ఈ సింథటిక్ polymers చాలా డ్యూరబుల్ అవడం వల్ల plastic బ్రేక్ డౌన్ అవ్వడానికి దాదాపుగా ఐదు వందల నుండి వెయ్యి సంవత్సరాల సమయం పడుతుంది. ఇక్కడ ఇంకొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే మనం చాలా వరకు plastic ని యూజ్ అండ్ త్రో వస్తువుల రూపంలో వాడుతున్నాము. దాదాపుగా ఫార్టీ పర్సెంట్ plastic ప్యాకేజింగ్ కోసం యూజ్ చేయబడుతూ ఉంది. plastic ఇన్వెన్షన్ జరిగినప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు ఎనిమిది వందల ముప్పై కోట్ల మెట్రిక్ టన్నుల plastic ని ప్రొడ్యూస్ చేశారు. ఇందులో నైన్ పర్సెంట్ మాత్రమే recycle చేయబడుతుంది. లెవెన్ పర్సెంట్ వరకు కాల్చబడుతుంటే మిగిలిన ఎయిటీ పర్సెంట్ మన చుట్టూ ఉన్న పరిసరాల్లోనే ఉండిపోతుంది. దాదాపు ఆరు వందల ముప్పై కోట్ల మెట్రిక్ టన్నుల plastic వేస్టేజ్గా మారింది. దీంట్లో చాలా వరకు సముద్రాల్లో కలిసిపోతూ ఉంది. చేపలు మరియు మిగిలిన సముద్రపు జంతువులు ఈ plastic లో ట్రాప్ చేయబట్టమో లేదా వాటిని మింగటమో జరుగుతూ ఉంది. ఈ plastic trash వాటి కడుపులో చేరి దాన్ని డైజెస్ట్ చేసుకోలేక చనిపోతూ ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో స్పెయిన్లో ఒక భారీ తిమింగలం చనిపోయి ఒడ్డుకు కొట్టుకొచ్చినప్పుడు దానిని టెస్ట్ చేయగా దాని కడుపులో దాదాపు ముప్పై రెండు కిలోల plastic వేస్టేజ్ ఉంది.